మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని గ్రామ యువకుల ఆధ్వర్యంలో NPL cricket premier league నిర్వహించారు. ఈ క్రికెట్ పోటీలలో 4 జట్లు పాల్గొనగా 2 జట్లు ఫైనల్ పోటీల్లో పాల్గొని విన్నర్, రన్నర్గా నిలిచారు. విజేతలకు గ్రామ సర్పంచ్ చల్మెటి నరేందర్ ఆధ్వర్యంలో విజేతలకు ప్రథమ, ద్వితీయ బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ యువకులు మాట్లాడుతూ గ్రామంలో గ్రామ యువకులంతా కలిసిమెలిసి ఉండేందుకు ఈ ప్రీమియర్ లీగ్ పోటీలను నిర్వహించామని, ఇదే స్ఫూర్తితో యువకులు క్రీడల్లో పాల్గొని గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ క్రీడల వలన యువకుల మధ్య స్నేహాన్ని పెంపొందించుకునేందుకు ఎంతో దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ గేరిగంటి బాబు, వార్డు సభ్యులు టంకరి ప్రసాద్, లక్ష్మణ్, గ్రామ యువకులు అబ్దుల్ అజీజ్, వెంకట్రెడ్డి, వెల్దుర్తి శ్రీకాంత్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, రంజిత్ గౌడ్, నవీన్, ఫాజిల్, ప్రశాంత్, అనిల్, శ్రావణ్ రెడ్డి, ఫాజిల్, తిర్మల్, ఫెరోజ్, శివ, రాజు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో నిన్నటి నుంచి సంక్రాంతిని పురస్కరించుకొని నిజాంపేట ప్రీమియర్ లీగ్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో నిజాంపేట యువకులంతా పాల్గొని ఈ ప్రీమియర్ లీగ్ని ఘనంగా విజయవంతం చేశారు. దీంట్లో ప్రతి ఆటలో గెలుపోవడం సహజం. దీంట్లో గెలిచిన వారు సంతోషపడాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. అందుకని అందరూ కూడా కలిసిమెలిసి పాల్గొని ఈ విజయవంతాన్ని మళ్ళీ ఎప్పుడు గేమ్స్ పెట్టినా కానీ ఇదే ఉత్సాహంతో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
కేంద్రంలో సంక్రాంతి పండుగ సందర్భంగా నిజాంపేట్ ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేయడం జరిగింది. యువకులు ఉత్సాహంగా ఆడి 4 టీములు పార్టిసిపేట్ చేసి 2 టీములు ఫైనల్ ఆడడం జరిగింది. ఫైనల్గా మన ఫెరోజ్ విన్ కావడం జరిగింది. రన్నర్గా నవీన్ టీం రావడం జరిగింది. యువకులు ఇంతే ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో క్రీడలు ఆడి నిజాంపేటకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.